హలో అండి, వెరీ గుడ్ మార్నింగ్. నేను మీ దేవి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మీ అందరూ చాలా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే మనం బీరకాయ తొక్కలతో పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. ఇంకా ముదిరిపోయిన బీరకాయలను కూడా పడేయకుండా ఎలా యూస్ చేసుకోవచ్చో చూద్దాం అన్నమాట. ముందుగా బీరకాయ తొక్కలను శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. అలానే ముదిరిపోయిన బీరకాయ కూడా ఏమున్నా సరే ఆ వాటిని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. దీనిలోనికి మనం ఒక టూ స్పూన్స్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక పెద్ద వెల్లుల్లి తీసుకొని రబ్బలుగా వేసుకోవాలన్నమాట. ఒక ఐదు వరకు మీ కారం తగినట్టుగా ఎండుమిర్చి కూడా తీసుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఇంకా దీంట్లోకి అయితే పల్లీలు వేసుకుంటాం అనమాట మనం. సో నేను చూపించిన విధంగా ముదిరిన బీరకాయలను కూడా అలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియకపోతే ఇలా ట్రై చేస్తారని ఈ రెసిపీ అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బీరకాయ తొక్కలతో పచ్చడి తినడం వలన ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట బీరకాయ తొక్కల్లో. సో దానివలన మనకు డైజెస్టివ్ సిస్టమ్ కూడా యాక్టివేట్ చేస్తుంది. ఇది ఫైబర్ కంటెంట్ ఉంటే చాలా మంచిది కదా, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా తింటూ ఉండాలి. సో బీరకాయ తొక్కలు అయితే కట్ చేసేసుకోవడం అయిపోయింది. ఇంక మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టేసుకొని ఒక టూ స్పూన్స్ దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ముందు మనం ఎండుమిర్చిని అయితే వేయించుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇంకా ఎండుమిర్చి వేగిపోయాక అప్పుడు ధనియాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లి, పల్లీలు కూడా వేయించేసుకోవాలి. వేయించుకున్నాక అప్పుడు బీరకాయ తొక్కలను వేసుకొని బాగా మగ్గించుకోవాలన్నమాట. ఇది సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుంటే అంటే బాగా వేగుతుంది, పచ్చి వాసన రాకుండా వేగుతుంది అనమాట. అది అలా వేగేటప్పుడే ఇంకా బాగా మగ్గడం కోసం ముందు మనం కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అలా ఉప్పు యాడ్ చేయడం వలన ఇంకాస్త త్వరగా మగ్గుతుంది. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారండి ఇది. నా ప్రీవియస్ వీడియోస్ కూడా నచ్చినట్లయితే మీరు చూడండి ఒకసారి, దాంట్లో కూడా ఉంటుంది.
ఇంకా చింతపండు కూడా ఆ టైంలోనే వేసేసుకుంటే బాగా మగ్గుతుంది, టేస్ట్ అన్నది పర్ఫెక్ట్గా ఆ తొక్కలకి వాటికి అన్నిటికీ పడుతుంది అనమాట. ఇంకా ఇలా ఇది మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలన్నమాట. చల్లారబెట్టుకొని ఇంకా మిక్సీ పట్టుకోవడమే. చల్లారిపోయాక మిక్సీ పట్టుకునేటప్పుడు మనకు సాల్ట్ సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. అది చెక్ చేసుకుంటే ఇంకా అంతే, పచ్చడి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంక ఇలా మిక్సీ పట్టేసుకున్నాక పోపు వేసుకొని పచ్చడిని సర్వ్ చేసుకోవడమే. నా దగ్గర అయితే కరివేపాకు లేదు, సో అందుకని చెప్పేసి పోపు దినుసులు ఒకటే వేసుకొని పోపు వేసుకున్నాను. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా టైం అయిపోతుంది, కంగారు కంగారుగా ఇంక ఇది ప్రిపేర్ చేయాలన్నమాట. సో ఓకే అండి, నా వీడియోస్ అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను చూపించిన విధంగా మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అసలు. ఇంకా ఇది రసంతో కూడా తినొచ్చు, లేదా రోటీలో కూడా తినొచ్చు అనమాట. ఓకే అండి, bye. Love you all, take care. Thank you for watching. Bye.